అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఏపీలో పోలింగ్ ముగిసింది. భారీగా జరిగింది పోలింగు. దాదాపు ఎనభై శాతం పైగా, అంటే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం, అంటే ఇంచుమించుగా ఎనభై రెండు శాతం పోలింగ్ జరిగింది. అంటే గతంలో ఎప్పుడూ ఈ స్థాయిలో జరగదు పోలింగ్. మనం మొదటి నుంచి చూస్తే, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి కూడా జరిగిన ప్రతి ఎన్నికల్లో ఇప్పటిదాకా కూడా ఏ ఎన్నికల్లో కూడా ఎనభైని టచ్ చేయాల పోలింగ్ ఇప్పుడు కూడా. కానీ చరిత్రలో ఫస్ట్ టైం, అంటే ఏపీ చరిత్రలో ఫస్ట్ టైం ఎనభై శాతం దాటింది పోలింగు, ఇంచుమించు ఎనభై రెండు శాతం దాకా జరిగింది. ఇది నిజంగా నిజానికి ఒక సెన్సేషన్. ఈ స్థాయిలో పోలింగ్ జరిగినప్పుడు అంటే ఇంతకుముందు ఉన్న అంచనాలు ఇవన్నీ తారుమారైపోతాయి. అంటే గతంలో ఉన్న సర్వేలు, ఆ సర్వేలు వెల్లడించిన అంచనాలు ఇవన్నీ కూడా తారుమారు అయిపోయే స్థాయిలో ఉంటుంది పరిస్థితి. ఈ పోలింగ్ జరిగిన తర్వాత రెండు పార్టీలు కూడా, రెండు వర్గాలు కూడా, అటు వైసీపీ కావచ్చు, ఇటు టీడీపీ కావచ్చు, గెలుపుపైన ధీమాను ప్రకటించాయి. టీడీపీ వాళ్ళేమో అప్పుడే చంద్రబాబు నాయుడు ఓటర్ల కృతజ్ఞతలు కూడా చెప్పేశాడు. అంటే ఆ స్థాయిలో ఓటింగ్లో పాల్గొన్నందుకు, మాకు మద్దతు ఇచ్చినందుకు ఓటర్ల కృతజ్ఞతలు చెప్పాడు. ఆశ్చర్యకరమైన ఫలితాలు ఉంటాయని కూడా చెప్పాడు ఆయన. అదేవిధంగా వైసీపీ వాళ్ళు కూడా వైసీపీ తరఫున సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ వెంటనే మీడియా ముందుకు వచ్చారు. పోలింగ్ ముగి ముగి ముగిసిన వెంటనే మీడియా ముందుకు వచ్చారు. వాళ్ళు కూడా ప్రభుత్వ సానుకూల పవనాలు వేస్తున్నాయి, ఎక్కువగా మహిళలు, వృద్ధులు కనిపించారు క్యూ క్యూ లైన్లో. కాబట్టి వాళ్ళంతా మాకు అనుకూలంగా ఉన్నారు, మా సంక్షేమానికి వాళ్ళు ఆకర్షితులై మా పార్టీకి ఓటేశారు, తిరిగి మాకే అధికారం తప్పకుండా వస్తుంది. అది కాక వాళ్ళు వాళ్ళు చెప్పేది కూడా నూట ముప్పై స్థానాలు ఖచ్చితంగా గెలిచి తీరుతామని చెప్తున్నారు వాళ్ళు. సరే, ఎవరి ధీమా వాళ్ళది, ఎవరి లెక్కలు వాళ్ళకి, ఎవరి అంచనాలు వాళ్ళవి, ఎలా ఉన్నా కానీ ఒక్కసారి గతంలో జరిగిన పోలింగ్లు, ఇప్పుడు జరిగిన పోలింగ్కి ఈ డిఫరెన్స్ ఇవన్నీ పరిశీలించి చూస్తే ఒకసారి ఎప్పుడు కూడా చరిత్రలో ఇప్పటివరకు జరిగిన పోలింగ్స్ ఎప్పుడు ఇప్పుడు కూడా పోలింగ్ శాతం అనూహ్యంగా పెరిగిందంటే, అంటే భారీగా జరిగిందంటే, అనూహ్యంగా పెరిగిందంటే పోలింగ్ శాతం అది ఖచ్చితంగా ఎప్పుడు ప్రతిపక్షానికి అనుకూలంగా ఉంటుంది. అంటే ఇంతకుముందు సార్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కూడా చూ చూస్తే ఒకసారి డెబ్బై డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పోలింగ్ జరిగింది. అంటే అప్పటికి అది రికార్డు, అంటే భారీగా జరిగింది పోలింగ్ అప్పుడు ఆ విడతలో. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు వీళ్ళంతా ప్రభుత్వ అనుకూల ఇది పరిస్థితి, అంటే అర్ధరాత్రి దాకా ఓటింగ్ జరిగింది, మహిళలంతా అర్ధరాత్రి దాకా నిలబడి వెయిట్ చేసి మరీ ఓట్లు వేశారు, ఇవంతా ప్రభుత్వానికి సానుకూలం, ఇది మాకు అనుకూలం ఇది అన్నట్లుగా ఆయన ప్రకటించాడు. ఇంకా మాదే గెలుపు అది ధీమా ధీమా కూడా వ్యక్తం చేసిన. అంతకుముందు పసుపు కుంకుమ కొన్ని సంక్షేమ కార్యక్రమాలు అవి అవన్నీ అమలు చేస్తున్నాడు, దాంతో మాకు బాగా సానుకూలత ఉంది, మేమే గెలిచి తీరుతామని చెప్పాడు ఆయన చంద్రబాబు నాయుడు. ఏదైనా ధీమా వ్యక్తం చేశాడు.
కానీ తీరా చూస్తే పూర్తి తా పూర్తి తారుమారు. అంటే భారీ స్థాయిలో వైసీపీకి మెజార్టీ వచ్చింది. నూట యాభై ఒక్క స్థానాల్లో వైసీపీకి ఇచ్చింది. అలా అనూహ్యమైన ఫలితం అది. అంటే వైసీపీ వాళ్ళు కూడా అంచనా వేసుండ్రు అసలు. అంటే వైసీపీ వాళ్ళు గెలుస్తామని చెప్తున్నా కానీ ఈ స్థాయిలో గెలుస్తామని అంచనా వేసుండ్రు. అదే అనూహ్యంగా నూట యాభై ఒక్క స్థానాల్లో వైసీపీకి ఇచ్చి టీడీపీ ఇరవై మూడు స్థానాలకే పరిమితం అయిపోయింది. అంటే దాని అర్థం ఏంటి? పోలింగ్ శాతం పెరిగిందంటే పెరిగిన ప్రతిసారి కూడా అంత గతంలో అంతకుముందు చూసిన నైన్టీ ఫోర్ ఎలక్షన్స్లో చూసినా కానీ పోలింగ్ శాతం భారీగా పెరిగింది. సెవెంటీ టూ పాయింట్ సంథింగ్ జరిగింది పోలింగ్ అప్పుడు నైన్టీ ఫోర్ ఎలక్షన్స్లో. అప్పుడు టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. అంటే పోలింగ్ శాతం సాధారణంగా జరిగిందంటే అది ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది. పోలింగ్ శాతం అనూహ్యంగా పెరిగిందంటే అది ప్రతిపక్షానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కూడా ఓటర్లు ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత ఉండేటప్పుడు ఎలాగైనా ఈ ప్రభుత్వాన్ని మార్చాలి అని అని కొత్త నిశ్చయంతో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు ఆశిస్తున్నారు. నిజానికి చాలా మంది అయితే నూట యాభై దాటుతాయి, నూట అరవై దాటుతాయని కూడా చెప్తున్నారు. కానీ నూట ముప్పైకి తగ్గకపోవచ్చు అనేది మాత్రం ఈ లో ఈ లోకల్లో ఉన్న ఈ నాయకులు వాళ్ళ అంచనాలను బట్టి కనీసం నూట ముప్పై స్థానాల్లో అన్న కూటమి కూటమి విజయం సాధించడం తథ్యమని వాళ్ళు ధీమాగా ఉన్నారు. అదే జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది కాబట్టి గెలిచే పార్టీకి భారీగా సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఎక్కువై నూట యాభై దాటినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది మ్యాటర్.